జూనియర్ కాలేజ్ ఐఐటి జేఈ నీట్ అకాడమీ సీట్ గ్యారెంటీ ప్రోగ్రామ్ గోపి గోపి ఏంటి తప్ప టైం అవుతోంది ఆఫీస్కెళ్ళవా వెళ్ళాలని లేదు ఏ ఏమైంది మనసు బాగోలేదు ఏ ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియక ఇది చెక్కుతోంది అమ్మాయిలంతా మందులు అంటోళ్ళు తగిలించుకోవటం చాలా ఈజీ వదిలించుకోవటం చాలా కష్టం అలాగే ఉందిలే నా పరిస్థితి అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను అయితే ఒక పని చేయి ఆఫీస్ ఫోన్ చేసి నాకు ఒంట్లో బాలేదు రావట్లేదని అని చెప్పేసి ఓకే హలో హలో ఎవరు మాట్లాడేది నేను సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను నమస్తే సార్ సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్ ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను కానీ ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది నేను సార్ ఆఫీసులో పనిచేసే గోపి తాతాయినాయి ఆహా ఏమిటి విషయం సార్ మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకని వాళ్ళ ఆఫీస్ కి రాలేడు సార్ మీరు కూడా మేనేజర్ కి ఒక్క మాట చెప్పండి సార్ తర్లే మేనేజర్ తను చెప్తాలే థ్యాంక్ యూ సార్ జై జన్మభూమి రాతయ్యా ఆఫీసుకి ఫోన్ చేసి చెప్పావా డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడికి చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి గారు ఏంటి ఆయన మా ఎందుకు ఉంటాడు ఆకస్మిక తనఖీకి వచ్చార్రా కోకు తాగేవా లేదే ఇంకా అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు లైట్ సైడ్ అంటేడు ఇప్పుడు కోకు తాగాలి హాయ్ ఎక్కడికి సూపర్ మార్కెట్ కా అవును ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా అయిపోయింది నా పని నేను చేసుకుంటాను ఆ పనికి తప్ప ఇంకా దేనికి పనికి రారు అబ్బా ఈ ఫోన్ లోడి చంపేస్తున్నా హలో హలో గోపి గారు ఉన్నారా అండి ఆయన ఒంట్లో బాగాలేదండి ఈరోజు లీవ్ పెట్టారు ఒంట్లో బాగాలేదా హలో నేను సావిత్రిని మాట్లాడుతున్నాను నేను ఎంఎస్ ని వింటున్నాను గోపికి ఫోన్ ఇస్తారా మాట్లాడాలి ప్లీజ్ వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా ఏ ఏమైంది వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదా గోపి గోపి ఎక్కడ రోగి ఎక్కడ పేషెంట్ ఏంటమ్మా ఎలా వచ్చావు ఈయన ఐఎం డాక్టర్ యాకలింగం ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సీఎస్ లెండే మరి ఇక్కడ ఏం చేస్తున్నారు అదే తెలియట్లే ఓహో గోపీకి హెల్త్ బాలెట్ట కదా ఎక్కడున్నారు డాక్టర్ చూపించేంత సీరియస్ ప్రాబ్లం ఏం కాదా ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి ఎక్కడున్నారు మందు కొట్టిన వాడు పడిపోవాలి మందు ఇచ్చేవాడు పడిపోకూడదు ఏంటి భావన ఇదంతా ఆఫీస్ కి ఫోన్ చేస్తే హెల్త్ బాలేదని చెప్పారు అందుకనే తీసుకొచ్చాను నేను బానే ఉన్నాను అది చెప్పాల్సింది నేను ఇదేంటిది గుండె లాప్టాప్ లాప్టాప్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటోంది పెట్టింది వాచ్ మీద గుండె మీద కాదు బెల్ ఓహో బెల్ల ఆయన వెళ్ళి వస్తాను నువ్వు చూడు సరే చొక్కా ఎండి ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా నేనే తీసుకొస్తాం అనుకుంటున్నాను ఓహో గోపి ఇక్కడ బాత్రూమ్ లో ఉన్నాడమ్మా మీరేళ్ళు రూమ్ లో కూర్చోండి ఆ రూమ్ లో కూర్చోండి ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది నా ఎదురు కూర్చోండి వెళ్ళండి పదమ్మా వెళ్ళండి వెళ్ళండి అల్పి తీసుకోండి దీని తర్వాత ఎవరు వచ్చారు చెకప్ ఇంకా పూర్తి కాలేదు బాత్రూమ్ కి వస్తారా మోషన్ సార్ ఏంటి గోపి హెల్త్ బాగాలేదట ఏమైంది మెల్లగా మాట్లాడమ్మా ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా చెక్ చేసే చిటికలు ఏంటి సావిత్రి అడవడంతా ఇంకా రాలేదండి కొంప తీసి ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు వెళ్ళి పిలుద్దాం పదండి బాగుండదేమో డాక్టర్ కి పని లేకపోతే పేషెంట్ అయిపోతాడు అయితే చెక్ వెరీ గుడ్ కొండనాలుగా చూపించు బాబు ఉండు మంది వేస్తాను అబ్బాయికి పోతుంది పల్స్ బాగానే కొట్టుకుంటుంది బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా మందులు రోజు ఈ మందు వాడుతున్నారు వెరైటీగా ఇవాళ ఇంజక్షన్ చేయించి ఇంజక్షన్ ఏమండి మీ తాతయ్య ఎలా అర్చారు కొంచెం మెల్లగా అరవమని మీరు ఉండండి నేను వెళ్ళి చెప్పొస్తాను మీరు ఇప్పుడు ఇంకా ఏంటి తాత ఎలా అరిచావు ఇంజక్షన్ చేసి ఇంజక్షన్ చేసినట్లేదు మనబంతో పొడిచినట్టుంది సరే సరే వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో వెరీ గుడ్ నాకు రాన్ ఐడియా మీకు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఏం పర్వాలేదు నేను ఉన్నా కదా అబ్బాయి వద్దని పర్వాలేదు ఏం పర్వాలేదు డాక్టర్ దగ్గర పేషెంట్ మొమ్మడి పడకూడదు ఇదో చొక్కా ఎత్తండి ఏమేం తాతయ్య అలా వచ్చారు ఏదో చెప్పుకోలేని బాధ అలాగా నేను చెక్ చేస్తాను డోంట్ వర్రీ ఎక్కడ బాధ ఎక్కడో చెప్పుకోలేని చోటు ఓహో అలాగా మంచి ట్రీట్మెంట్ ఇస్తాను దెబ్బకి పోతుంది ఏంటి కాదు ఓహో మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా ఎప్పుడో తాతయ్య ఏంటి అలా అరిచారు అక్కడ కూడా ఇంజక్షన్ చేసి ఉంటాడు అక్కడంటే ఇక్కడ అక్కడే నాకేం అర్థం అవ్వట్లేదు కదా అదే మంచిది త్వరగా ట్రీట్మెంట్ కన్ఫ్యూజ్ చేయకండి నాకు అర్థం కావట్లేదు అవును గోపి ఇంకా రాలేదేంటి బాత్రూమ్కి వెళ్ళి ఉంటాడు వస్తాడలే అమ్మా మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు టెన్షన్ మీ గురించి కదయ్యా అవతల ఒక పేషెంట్ కి ఆపరేషన్ చేసి వచ్చి నేను వెళ్ళి కుట్లు వేయాలి నేను వెళ్ళి ఓకే మీరు వద్దులే మీరు కూర్చోండి నేను వెళ్ళి తీసుకొస్తాను వీడేంట్రా బాబు కంగారు పడవలసిన విషయం లేదు మోషన్స్ ఆటోమేటిక్ గా దగ్గపోతా ఈ మందులు వాడినా పర్వాలేదు ఇదేంటిది అన్నిసార్లు వెళ్తాడు వాళ్ళు అక్కడ ఉన్నంత అంతే వాళ్ళెవరు వాళ్ళు కాదు ఒంట్లో బాగున్నంత సేపు అంతే ఆ మీరు మందులు రాసి ఇచ్చారు కదా వెళ్ళండి గోపి వచ్చాక చెప్పి నీ తరపున నేను చెప్తాను అమ్మా ఎప్పుడో వద్దా ఏంటో అది ఎస్ పర్ఫెక్ట్ ఇదిగో ఇవి అది మీకు వాడండి బాడీలో ప్రాబ్లం ఏం లేదు దేనికో టెన్షన్ పడుతున్నట్టు టాబ్లెట్స్ రాసిచ్చాను వాడితే టెన్షన్ తగ్గిపోతుంది టాబ్లెట్స్ వాడితే కాదు మీరు ఇక్కడ నుంచి వెళ్తే తగ్గుతుంది ఏంటి కోపి ఆ అదే ముందు రాసిచ్చారు కదా తగ్గిపోతుంది మీరు అలా డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను ఎందుకు తాతయ్య ఉన్నారుగా మీరు వైదేరండి వైదేర్ నెట్టకు నాయనా మేనే హ్యాండిల్ చేయకు మెల్లగా థ్యాంక్ యూ డాక్టర్ ఇట్స్ బైక్ యాస్ డాక్టర్ అయ్ హా కు డాక్టర్ సార్ నాకు కొంచెం టెన్షన్గా ఉంది కొంచెం అబ్జర్వ్ మెల్లగా మెల్లగా గోపి గోపికి హెల్త్ బాలేదని చెప్పారు అంబులెన్స్ తీసుకొచ్చాను గోపి అక్కడ బాగుంది గోపికి కదమ్మా నాకు మరి ఆయన ఆఫీస్లో గోపిక అని చెప్పారు వాళ్ళు పొరపాటు పడ్డారు బాగుంది నాకే కావాలంటే చూడు నడవలేక నడవలేక నడుస్తున్నాను ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేసి పుణ్యం కట్టుకో అమ్మా పదండి ఓకే అబ్బా ఎవరు వెళ్ళాలో ఎవరుండాలో ఎందుకో పిలిచండి వదలండి వదలండి నో బీటింగ్ నో టెన్షన్ మొత్తం టెన్షన్ అంతా తగ్గిపోయింది మొత్తం ఓకే బయలుదేరే బాయ్ ఓ తాతయ్య అయిపోయాడు మీకు ఒంట్లో బాగోలేదంటేనే అంత హడావిడి చేశారంటే వాళ్ళ ముగ్గురు మీ మీద పీక లోతు ప్రవలు మునిగిపోయారన్నమాట వాళ్ళు ఎంత లోతులో మునిగిపోయారన్న విషయం చెప్తారని మీకు ఇది చెప్పలేదండి మరి ఎందుకు చెప్పారు వాళ్ళని ఎలా వదిలించుకోవాలో ఐడియా చెప్తారని ఆదేమో మీరే ఆలోచించుకోండి నాకు కలపడమే కానీ విడగొట్టడం తెలియదు నా గురించి తెలుసుకోండి ప్లీజ్ సారీ ఇట్స్ ఓకే మీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అబ్బే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి కాదు ఉన్నాయి అరే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి మీ మీదొట్టు అబ్బా కాసేపు ఉన్నాయి అనుకోండి వాళ్ళ ముగ్గురు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది సిగరెట్ కంటే అమ్మాయి పడదని చెప్పే సిగరెట్ సిగరెట్ పెట్టితో ఆడుకోవటం కాదు ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొంచెం కాల్చడం ప్రాక్టీస్ చేయనువ్వు సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా సిగరెట్ కాల్చడం అంత తేలిక్ కాదరా అదొక పెద్ద ఆర్చు ఇరవై నాలుగు కళలో ఒక కళ అరవై నాలుగు కదు కాల్చు మరి ఈ దగ్గు నా దగ్గర తగ్గావు కాబట్టి సరిపోయింది ఇదే దగ్గు అమ్మాయి దగ్గర తగ్గేవు అనుకో నువ్వు ఎల్బర్ట్ గడ్మని కనిపెట్టేస్తే అదిగో అదిగో వస్తుంది ఇదిగో గట్టిగా ఒక దమ్ములాగే ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు నేను మొహం మీద ఉచ్ అని ఊసి వెళ్ళిపోద్ది ఒకవేళ ఊయిపోతే నువ్వు నా మొహం మీద ఎలా ఎలా బాయ్ ప్రీతి నువ్వు సిగరెట్ కాలుస్తావా చాలా ఎక్కువగా పొద్దుటి నుంచి మూడు బాగాలేదని మూడు ప్యాకెట్లు ఫినిష్ చేశాను మరి ఇంతకు ముందు ఎప్పుడు కనిపించలేదే ఆ కనిపించలేదే అది నేను కాల్చేటప్పుడు నువ్వే నాకు కనిపించలేదు ఓ నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా నాకు చాలా ఇష్టం అంత ఇష్టమా ప్రాణం నేను మానవన్నా మానవా దేవుడు వచ్చి చెప్పిన మానవ అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేను ఎందుకు మానుకోవాలి నోనా కరెక్టే నా గురించి నీ అలవాట్లు ఎందుకు మానుకోవాలి అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ అని అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలియ తక్కువ వాడే కాదు కదా సో మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు ఏంటి హ్యాపీగా కాల్చుకోవచ్చా అవును నువ్వంటే నాకు ఇష్టం నీకు సిగరెట్ అంటే ఇష్టం సో దాన్ని నేనెందుకు కాదనాలి బాయ్ నేహ దగ్గర రివర్స్ అయినట్టు ఇక్కడ కూడా రివర్స్ అవదు కదా హండ్రెడ్ పర్సెంట్ అవదో అమ్మాయిలు ఎవరినైనా ఇష్టపడతారు కానీ తాగుబూతులను ఇష్టపడతారో తెలుసా ఓ మీ బామ్మలా ఇష్టపడిందనా ముందు దానికి తెలీదు ఫస్ట్ నైట్ తెలిసింది యు ప్రొసీడ్ పట్టుకో అయితే రంగంలో దూకేమంటావాడుగా వాసన వస్తుందా విజయ భావా నేను ఇక్కడ దాక్కుంటాను బావునా బావునా తాగొచ్చావా లేదు తాగుతూ వచ్చాను వాసన వస్తుందా ఇదిగో ఇక్కడ క్వార్టర్ ఉంది లోపల సోడా ఉందా అంటే నీకు తాగుడు అలవాటు కూడా ఉందా పిచ్చి భావన ఈ కాలంలో లేని ఎవరికే ఫ్రెండ్స్ ని కలిసినప్పుడు తాగుతాను ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను ఆనందం వచ్చినప్పుడు తాగుతాను విషాదం వచ్చినప్పుడు తాగుతాను ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను అంతే అంత మించే పెద్ద కొంచెం మరి విషయం నాకు ఎందుకు ఎప్పుడు చెప్పలేదు నువ్వు అడగలేదుగా ఇప్పుడు అడుగు చెప్తాను నీకు తాగుడు అలవాటు ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంకల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు నా గిఫ్ట్ గా అవి ఉంచండి చూడండి రోజుకి రెండు పెగ్గులు తాగితే హెల్త్ కి మంచిదని ఎక్కడో చదవాను సో రెండు పెగ్గులు మాత్రమే తాగండి నా కోసం ప్లీజ్ చూడండి తాగి టైంలో ఇక్కడికి రావడం ఎవరైనా చూసారనుకోండి బాగుండదు సో తొందరగా ఇంటికి వెళ్ళిపోండి ఓకే సారీ బాయ్ ఒక్క నిమిషం రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్స్ వచ్చే తాగండి లోకల్ బ్రాండ్స్ వద్దు ప్లీజ్ ఇది వద్దే వద్దు హెల్త్ పాడైపోతుంది సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి టేక్ కేర్ బాయ్ ఇప్పుడు ఇవి నాకు ముచ్చటగా మూడొచ్చు వద్దా ైట్ రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో అంతా సెటప్ చేశాను నువ్వు వెళ్ళు సావిత్రి ఫోన్ చేశాను వచ్చేస్తే కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటారా మీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది అలా జరిగి ఒక రోజుల్లోనే వదిలిట్టే వెళ్ళు వస్తానండు ఒరేయ్ పిల్ల బాగుంది కదా అని ప్రొసీడ్ అయిపోతావేమో యాక్టింగ్ మాత్రమే చూసుకునేది మా ముసలాడేం చెప్పలేదా చెప్పాడు వస్తున్నా అని చెప్పాడు బాబోయ్ ఈడు గనక ఈ అమ్మాయి తోటి పోలీసులకు దొరికాడు అనుకో ఈ బ్రతుకు కాలిబాట్లు అయిపోతాయి గాలించాలి సార్ ఇప్పటిదాకా జంట్లు ఇప్పుడు కూడా జెంట్ల మేనే సార్ ఏంటి లాడ్జ్లో ఈ అమ్మాయితో చూసా కూడా జెంట్ల మేడం అనుకోమంటావా ఎవరే అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా చెల్లెలు సార్ చెల్లి చెల్లెలా అవును సార్ నాకు ముగ్గురు అని చెప్పాను కదా సార్ అందులో ఒక చెల్లి జల్లెలతో లాజిక్ ఎందుకు వచ్చావు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అందుకని పర్సనల్ విషయాలు అయితే ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా ఇంట్లో మిగిలిన చెల్లెలు ఉంటారు కదా సార్ ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాను ఓహో మన విషయం తర్వాత మాట్లాడుకుందా నువ్వు బయలుదేరు మరి నా డబ్బులు డబ్బులు ఏమిటయ్యా అది కాలేజ్ ఫీజు కట్టాలంట ఈ మ్యాటర్ డిస్కషన్ లో ఉండగానే మీరు వచ్చేసారు తీసుకో అన్నీ ట్యూషన్ ఫీజు అదొకటి ఉంది కదా ఎప్పుడు ఏం అడగాలో తెలియదు ఇదిగో మిగతా ఈ విషయం చెప్పదు అలాగే చూడు జెంట్లమాన్ సార్ ఇంకెప్పుడు చెల్లెలు ఇటువంటి లాడ్జీకి తీసుకురాకూడదు అంతగా పర్సనల్ గా మాట్లాడాలి అనుకుంటే ఏ పార్కు తీసుకువెళ్ళు తోత ఇక్కడ హలో గోపియర్ హలో నేను సావిత్రిని ఆఫీస్లోనే ఉన్నావా ఆఫీస్లో ఉంటేనే కదా మాట్లాడేది ఎక్కడ ఉన్నావు అదే లాడ్జ్ పనుండి బయటకు వచ్చాను ఓ సరే చెప్పు ఏంటి విషయం ఏం లేదు ఊరికే మాట్లాడాలనిపించింది మాట్లాడు సాయంత్రం ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతాను సరే నేను ఇష్టం అమ్మ పోలీసుడా ఎంత పని చేశావుడా మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారంటే వాళ్ళని వదిలించుకోవడం చాలా కష్టం ఏంటంటే అనవసరంగా భయపెడతారు కళ్ళు మూసినా తెరిచినా వాళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు ఏ క్షణంలోనైనా బ్రెయిన్ బ్లాస్టర్ అయ్యేలా ఉంది మీకు టెన్షన్ తగ్గాలంటే ఓ పని చేయండి ఏంటది వాళ్ళ ముగ్గురికి నిజం చెప్పేయండి గా ఏదో చెప్పాలన్నా చెప్తాను ఐదు నిమిషాలు వెయిట్ హాయ్ గోపి ఏంటి గారు అమ్మన్నావు ఈ అమ్మాయి ఎవరు భావన అని మంచి క్లాసికల్ డాన్సర్ తను నన్ను ప్రేమిస్తోంది భావన తన నేహాన్ని బ్యాంక్ లో పనిచేస్తుంది తను కూడా నన్ను ప్రేమిస్తోంది చెప్తాను హాయ్ గోపి ఏంటి నన్ను ప్రేమిస్తున్న ఇద్దరే నీకు భరితించేద్దామని తన పేరు సావిత్రి మీలాగే తను కూడా నన్ను ప్రేమిస్తుంది మీ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నా మీ ముగ్గురులో నేను ఎవరిని ప్రేమించట్లేదు అసలు ప్రేమించాలని ఉద్దేశం కూడా లేదు ఏ ఉద్దేశం లేని మరి నా వెంట నువ్వు పడ్డావు నాకు పెళ్లి చూపులను తెలిసి ఎందుకు కంగారు పడ్డా మరి నా గురించి బ్యాంకు పదే పదే ఎందుకు వచ్చా మా ఇంట్లో అందరి ముందు పెళ్లి చేసుకుంటారని మాట ఎందుకు అవన్నీ అవన్నీ మీద ప్రేమతో చేయలేదు నేను కోరుకున్న లక్షణాలు మీలో ఉన్నాయో లేదో తెలుసుకుందామని ఆ లక్షణాలు మీలో ఎవరిలో ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అంటే నాలుగు షాపులు తిరిగి కావాల్సిన బట్టలు సెలెక్ట్ చేసుకున్నట్టు మా ముగ్గురు చుట్టూ తిరిగి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నావా ఆడవాళ్ళంటే నీ దృష్టిలో అంత లోకువా నీకు నచ్చిన దొరకడం కోసం మా అందరి జీవితాలతో ఆడుకుంటావా అయినా ప్రతిమగాడ నీలా ఆలోచిస్తే ఒక పెళ్లికి చాలా మంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి నువ్వు చేసింది మోసం కాక ఇంకేంటి నీ స్వార్థం కోసం మాలో లేనిపోయిన ఆస్తులు కల్పించడం మోసం కాదా మేము ఎలాంటి వాళ్ళమో తెలుసుకోవడం కోసం లేని స్నేహం నటించడం మోసం కాదా అయితే ఇప్పుడు ఏమంటారు మా ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకో రైట్ నేను చేసుకోను నా కాదు అయితే నీలాంటి వాళ్ళు బతకూడదు ఏమైందండి అంత గట్టిగా అరిచారు కొండ మీద నుంచి తోసేస్తే ఆరో ఏంటండి కొండ మీద నుంచి తోసేసారా అదేంటి వదిలేండి నేను వదిలేస్తాను కానీ వాళ్ళని ఎలా వదిలించుకుంటారు చెప్పనండి చేసి చూపిస్తాను హాయ్ అది నీతో కొంచెం మాట్లాడాలి చెప్పు ఇక్కడ చెప్పేది కాదు సాయంకాలం ఐదింటి పార్క్ లో వెయిట్ చేస్తుంటాను అక్కడికి ఓకే సార్ మీరా మీరు బ్యాంక్ వచ్చారండి ఏ పోలీసులు బ్యాంక్ రాకూడదా చచా రాకూడదని కాదండి కానిస్టేబుల్ పంపితే సరిపోతుంది కదా ఈ సిఐ పరాంకుశం పర్సనల్ పనులకి ఎప్పుడు కానిస్టేబుల్ అని వాడుకోడు ఇంట్లో అమ్మగారికి మటన్ వచ్చాను సార్ గొప్ప చేశావు కానీ బయట వస్తున్నాను వెళ్ళా సార్ నేను పర్సనల్ పనుడికి ఎప్పుడు వాడుకోను మా ఆవిడ ఆవిడ వాడుకుంటుంది అర్థమైంది అవును నువ్వేంటి ఆ అమ్మాయితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు వాళ్ళని చెప్తున్నావు ఆ అమ్మాయి అమ్మాయి నాకు తెలుసు నీ రెండవ చెల్లెలు సార్ అంత కరెక్ట్ గా గెస్ చేశారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ అవును నువ్వెంటయ్యా మీ చెల్లెళ్ళని ఎప్పుడు లాడ్జ్ పార్కులో పార్కు లో అది అప్పుడు మీరే కదా సార్ చెప్పారు పార్కు లో కలుసుకోమన్నారు కరెక్ట్ కరెక్ట్ నువ్వు నిజంగా చెట్లు ఓకే